అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత పలువురు సెలబ్రిటీలు ఆయనకు ఎలా మద్దతు తెలిపారో చూద్దాం. Rashmika Mandanna.
X platform వేదికగా ఇలా ట్వీట్ చేశారు: నేను ప్రస్తుతం చూస్తున్నదాన్ని నేను నమ్మలేకపోతున్నాను. జరిగిన సంఘటన దురదృష్టకరం మరియు తీవ్ర విచారకరమైన ఘటన. అయితే అంతా ఒకే వ్యక్తిపై ఆరోపణలు చేయడం నిరుత్సాహపరుస్తుంది. ఈ పరిస్థితి నమ్మశక్యం కానిది మరియు హృదయ విదారకమైనది.
Natural star Nani.
X platform వేదికగా ఇలా ట్వీట్ చేశారు: సినిమా వాళ్ల పట్ల ప్రభుత్వాధికారులు, మీడియా వాళ్లు చూపించే ఉత్సాహం సాధారణ పౌరుల పట్ల కూడా చూపిస్తే మనం మెరుగైన సమాజంలో జీవించేవాళ్లం. ఇది దురదృష్టకర సంఘటన మరియు ఇది హృదయ విదారకం. మనమందరం విపత్తు నుండి నేర్చుకోవాలి మరియు జాగ్రత్తగా ఉండాలి. ఇది మళ్లీ జరగకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ మనందరి తప్పు ఉంది. దీనికి ఒక వ్యక్తిని బాధ్యులను చేయకూడదు.
నందమూరి బాలకృష్ణ గారు.
ఎక్స్ ప్లాట్ఫారం వేదికగా AP deputy CM Pawan Kalyan గారిని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ డీజీపీని ట్యాగ్ చేస్తూ ఇలా ట్వీట్ చేశారు: అల్లు అర్జున్ని అరెస్టు చేయడం అన్యాయం, ఇలా చేయడం కరెక్ట్ కాదు. మేము అల్లు అర్జున్కి మేము అండగా ఉంటాము ఎల్లప్పుడూ.
సందీప్ కిషన్.
ఎక్స్ ప్లాట్ఫారం వేదికగా ఇలా ట్వీట్ చేశారు: చాలా దురదృష్టకర క్రౌడ్ ఈవెంట్ తప్పుగా మారినందుకు ఒక వ్యక్తిని ఎలా బాధ్యులుగా చేస్తారు, ముఖ్యంగా జనాభా మరియు వేడుకల సమావేశాలతో అభివృద్ధి చెందుతున్న దేశంలో? మనం దీని నుండి పాఠాలు నేర్చుకోవాలి. నిందలు వేయడం కంటే ఇది మళ్లీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. లవ్ you అల్లు అర్జున్ అన్నా.
రాహుల్ రామకృష్ణ.
ఎక్స్ ప్లాట్ఫారం వేదికగా ఓ పెద్ద సందేశాన్ని ట్వీట్ చేశారు. అందులోని ప్రధానాంశాలు: లా అండ్ ఆర్డర్ వైఫల్యం ఒక వ్యక్తి యొక్క తప్పు లేదా బాధ్యత కాదు. సినిమా హాళ్లు, థియేటర్లు పబ్లిక్ స్పేస్లు కాదా? ఒక వ్యక్తి తన ఇష్టానుసారం ఒక ప్రదేశానికి వెళ్లడానికి అనుమతి లేదా? ఇది హైపర్ ఎమోషనల్ ప్రేక్షకులు, రాష్ట్రం మరియు సినిమా విడుదల యొక్క పండుగ ఉత్సాహాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరి సామూహిక వైఫల్యం అని అతను విరిగిన హృదయ చిహ్నంతో ముగించాడు.
బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్.
బేబీజాన్ చిత్రం ప్రమోషన్లలో అల్లు అర్జున్కి తన మద్దతును అందించాడు. నటుడు ప్రతిదీ తనపైకి తీసుకోలేడని, ఇది దురదృష్టకరం అని పేర్కొన్నాడు.